డాక్టర్ కౌశికి కడుపుతో ఉందని చెప్పినప్పటి నుంచి సురేష్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. కౌశికి ఒక్క మాటతో నాకు చాలా భరోసానిచ్చావు అని సురేష్ సంతోషపడుతూ ఉంటే, కౌశికి గారు లాస్ట్ టైం డెలివరీ టైంప్పుడు చాలా కాంప్లికేషన్స్ చూడాల్సి వచ్చింది కాబట్టి ఈసారి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక మీదట బరువులు అస్సలు ఎత్తకండి, పూర్తి బెడ్ రెస్ట్లో ఉండండి అని డాక్టర్ చెప్పడంతో అలాగేనని కౌశికి అంటుంది. డాక్టర్ వెళ్ళిపోగానే కంగ్రాచులేషన్స్ వదిన అని దాత్రి అంటుంది. ఈ ఒక్క మాటతో మీ ఇద్దరూ శాశ్వతంగా కలిసిపోతారని మాకు అర్థమైపోతుంది అని దాత్రి అంటే, అవునక్క మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని మాకు కావాల్సింది ఇదే అని కేదార్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. కంగ్రాచులేషన్స్ సురేష్ అని సుధాకర్ విష్ చేస్తుంటాడు. కౌశికి కళ్ళల్లో నీళ్లు తెప్పించకు, అదే నాకు కావాల్సింది అని సుధాకర్ చెప్తూ ఉంటే, నేను కౌశికిని సంతోషంగా ఉండేలా చూసుకుంటాను మామయ్య అని సురేష్ చెప్తూ ఉంటాడు. అప్పుడే కీర్తి పాప అక్కడికి వచ్చి దాత్రిని సైగలతో ఏమైందని అడుగుతూ ఉంటే, నీకు బుజ్జి తమ్ముడో బుజ్జి చెల్లో రాబోతుంది అని దాత్రి సైగలతో కీర్తికి చెప్తూ ఉంటుంది. అమ్మా నాన్న ఇంకెప్పటికీ కలిసే ఉంటారు, ఎప్పటికీ విడిపోరు అని దాత్రి చెప్పడంతో కీర్తి చాలా సంతోషంగా సురేష్ కౌశికిని హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటుంది. అదేంటి అలా చూస్తున్నారు, వచ్చి విష్ చేయండి అని సుధాకర్ చెప్పడంతో కంగ్రాచులేషన్స్ అని కమలాకర్ యువరాజ్ కూడా విష్ చేస్తుంటారు. తర్వాత నిషి వైజయంతి కాచీబూచి గదిలోకి చేరి చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక బూచి అయితే అటు ఇటు తిరుగుతూ తెగ టెన్షన్ పడుతూ చూసుకోకుండా కాలు జారి స్లిప్ అయిపోయి నిషిపై పడిపోతుంటే నిషి ఒక్క తోపు తోయడంతో వచ్చి వైజయంతి కాలు తొక్కి పడేస్తాడు. అయ్యో దేవుడా, కాలు తొక్కేశాడు, అయ్యో ఎంత నొప్పిగా ఉందో సచ్చినోడా వైజయంతి తిడుతూ ఉంటుంది. అయ్యో చూసుకోలేదత్తయ్యా, సారీ లేడీస్ అని బూచి చెప్తూ ఉంటే, సచ్చినోడా ఎప్పుడు ఏదో ఒకటి ఇలాంటి తింగర పనులు చేస్తూనే ఉంటావు, ఎన్ని దెబ్బలు తిన్నా ఇలాంటివి ఆపవు, వెళ్ళి ఆ మూల కూర్చో అని వైజయంతి చెప్తూ ఉంటుంది. మూల అని అంత ఈజీగా తీసి పారేయకండి అత్తయ్య, మనం ఇక్కడ జరుగుతున్నటువన్నీ చూసి ఇలాగే చూస్తూ ఉంటే మీరు కూడా వచ్చి ఆ మూలే కూర్చోవాల్సి వస్తుంది అని బూచి చెప్తాడు. వినడానికి కష్టంగా ఉన్నా అన్నయ్య చెప్పింది కరెక్టే అని నిషి అంటుంది. అసలు వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిశారో, ఎప్పుడు కడుపు తెచ్చుకుంది అని కాచి బూచి వైజయంతి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ ఎలాగో కలిసిపోయారు, ఇక వాళ్ళని విడదీయలేం, మనం ఇక వేరే ప్లాన్ ఆలోచించాల్సిందే అని వైజయంతి అంటుంది. మనకున్నది ఒకటే దారి అత్తయ్య, ఆ బిడ్డ ఈ లోకాన్ని చూడకముందే పైలోకానికి పంపించేయడమే అని నిషి అంటుంది. ఏంటి సిస్టర్ ఏం మాట్లాడుతున్నావు, ప్రాణం తీసేయడం ఏంటి అని కాచి అడుగుతుంటాడు. బూచి కొన్నిసార్లు మన ప్రాణాలు పోతున్నాయి అంటే మన చేయిని మనమే నరుక్కోవాలి, అదే సరైన పద్ధతి. ఈ రోజు నుంచి కౌశికి కడుపులో ఉన్న బిడ్డ బయటికి రాకుండా అబార్షన్ అయ్యేలా చేద్దాం, ఇప్పటి నుంచి అదే పనిలో ఉందాం అని వైజయంతి అంటుంది. ఆస్తి మన చేతికి రావాలంటే ఇలాగే చెయ్యాలి, పిల్లాడు పుడితే ఇంకేమన్నా ఉందా, అబార్షన్ కాబట్టి అబార్షన్ అయ్యేలా చేసేద్దాం అలాగే అని నిషి అంటుంది. కాచి ఏంటి వీళ్ళు దండుపాలెం బ్యాచ్లా తయారయ్యారు అని బూచి అంటుంటాడు. మరి ఇలాంటప్పుడు ఇలాగే ఆలోచించాలి, మనం ఏం చేయలేము కాబట్టి నిండా మునిగిపోయి ఉన్నాం, పదబూచి అని కాచి అంటుంది. తర్వాత సురేష్, కౌశికి, కీర్తి పాప ముగ్గురు కూర్చుని ఉంటే దాత్రి హారతి ప్లేట్ తీసుకొచ్చి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని దిష్టి తీస్తూ ఉంటుంది. చూడు జగదాత్రి, నువ్వు దిష్టి తీయి, నేను కడుపు తీయించేస్తాను అని వైజయంతి మనసులో అనుకుంటుంటుంది. కొంచెం లేట్ అయినా సరే జరగబోయేది ఇదే, ఈ ఇంట్లో నీ కన్నీళ్ళు నిండిపోతుంది, నీ కడుపులో బిడ్డ పోతుంది, మేము అబార్షన్ అయ్యేలా చేస్తాము అని నిషి మనసులో అనుకుంటుంటుంది. తర్వాత సురేష్, కౌశికి కీర్తి పాపతో కుర్చీలో కూర్చొని ఉంటే దాత్రి హారతి ప్లేట్ తీసుకొచ్చి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని దిష్టి తీసి బొట్టు పెట్టి వెళ్తుంది. అక్క, ఈ రోజు నుంచి నువ్వు ఏ పని చేయకూడదు, నువ్వు ఈ రోజు నుంచి నువ్వే పని చేయకూడదు, నీకేం కావాలన్నా మేము చేసి పెడతాం, మేమందరం ఉన్నాం కదా, డాక్టర్ గారు కూడా నీవు రెస్ట్ తీసుకోమని చెప్పారు కదా అని కేదార్ అనడంతో డాక్టర్లు కేర్గా ఉండాలని అలాగే చెప్తారు కేదార్, నాకేం కాలేదు, నేను చేసుకోగలను అని కౌశికి అంటే నీ పని చేస్తామని మేము చెప్తున్నాం కదా మమ్మీ అని వైజయంతి అంటుంటుంది. మీ పెద్దమ్మ నీ పని చేస్తా అన్నా కూడా నీ పని చూస్తా అన్నట్లు నాకు వినిపిస్తుంది ఎందుకో అని కాచి బూచి చెవిలో అంటుంటాడు. నువ్వు నోరు మూసుకోకపోతే వీళ్ళందరూ కలిసి నీ పని చెప్తారు అని కాచి వార్నింగ్ ఇస్తుంది. తర్వాత దాత్రి జ్యూస్ తీసుకొచ్చి కౌశికి ఇచ్చి మిగతా వాళ్ళందరికీ కూడా స్వీట్లు ఇస్తూ ఉంటుంది. నిషి వాళ్ళు ఎవరు కూడా ఆ స్వీట్లు వద్దని చెప్తారు. అయినా మీరైనా తీసుకోండి అని బూచికి ఇస్తుంది. వద్దులేండి సిస్టర్, ఈ మధ్య గుడ్ న్యూస్ స్వీట్లు పెద్దగా డైజెస్ట్ అవ్వడం లేదు అని బూచి అంటాడు. వదిన, ఈరోజు నుంచి బుజ్జి అల్లుణ్ణి మా చేతిలో పెట్టే వరకు కూడా మీ పనులన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను అని దాత్రి అనడంతో బుజ్జి అల్లుణ్ణి మీ చేతిలో మేము త్వరలోనే పెడతామని, బుజ్జి కోడల్ని మా చేతిలో మీరెప్పుడు పెడతారని సురేష్ అనడంతో బామర్ది మనసులో ఉన్న మాటల్ని మీరు సరిగ్గా భలే చెప్పారు బావా, నేను కూడా అదే చెప్తున్నా, త్వరలో మీ చేతిలో బుజ్జి మేనకోడలను పెట్టేస్తాము అని కేదార్ అనడంతో దాత్రి కోపంగా కేదార్ని చూస్తుంటుంది.
సిగ్గులేదా నీకు? ఎప్పుడు ఏం మాట్లాడాలో, ఎవరి ముందర ఏం మాట్లాడాలో కూడా తెలీదా అని దాత్రి అరుస్తూ ఉంటే, ఇంతలో తప్పుగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది, ఏమీ లేదు కదా, అలా అన్నావేంటి అని కేదార్ అంటాడు. కేదార్ చెప్పింది కరెక్టే కదమ్మా అని సుధాకర్ అనడంతో, చూడు నాన్న కూడా కరెక్టే చెప్పారు అని కేదార్ అంటుంటే, ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుంది, ముందు బిడ్డ పుట్టాలి కదా, తర్వాత మాట్లాడుకోవచ్చని వైజయంతి అంటుంది. దాంతో అందరూ వైజయంతి వైపు షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అసలు బిడ్డ పుట్టనివ్వండి అని మీ నోటి నుండి ఎందుకు వచ్చింది అని వైజయంతిని సుధాకర్, కేదార్ ప్రశ్నిస్తూ ఉంటారు. అది అది అని వైజయంతి నసుగుతూ ఉంటుంది. అంటే ముందు ఆడబిడ్డనో మగబిడ్డనో పుట్టేదని తెలియదు కదా, ఆ ఉద్దేశంతో అనింది అని నిషి అనడంతో అదే అదే అని వైజయంతి అంటుంది. పద కౌశికి రెస్ట్ తీసుకుందు అని సురేష్ అంటాడు. తర్వాత కేదార్ బాల్కనీ దగ్గర నిలబడి ఉంటే అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి, ఏంటి ఇక్కడ నిలబడ్డావు, లోపలికి రావా అని రా అని పిలుచుకొని వెళ్తుంటుంది. కేదార్ ఒక్కసారిగా దాత్రి చేపట్టుకుని లాగుతూ ఉంటాడు. ఏమైందంటూ దాత్రి అదోలా కేదార్ వైపు చూస్తూ ఉంటే అది అది అని దాత్రి చేపట్టుకొని కేదార్ నసుకుతూ ఉంటాడు. ముందుకు వచ్చి చెప్తే నేను అస్సలు ఊరుకోను అని దాత్రి అంటుంది. మరి చెప్పకపోతే ఎలా, నువ్వు వద్దన్నావు కాబట్టి నేను వదిలేస్తాను అని కేదార్ చేయి వదిలేస్తాడు. చెప్పు కేదార్ అని దాత్రి అనడంతో, అంటే అక్కకు మాటిచ్చాం కదా, మరి తీర్చాలి కదా అని కేదార్ అనడంతో, ఏం మాటిచ్చాం, ఎప్పుడు మాటిచ్చాం అని దాత్రి అంటుంది. అదే ఇందాక బుజ్జి మేనకోడల్ని నీ చేతిలో పెడతామని చెప్పాం కదా అని. అదేంటి అది తమరిచ్చిన మాట అని దాత్రి అంటుంది. మనము అంటే ఒకరి మీద మనిద్దరం ఒకరమే దాత్రి, ఇద్దరం వేరు వేరు కాదు కదా, ఇద్దరం ముగ్గురు అవ్వాల్సిన సమయం వచ్చేసింది దాత్రి, మరి ఒకట అయిపోవాలి కదా అని దాత్రిని పట్టుకొని కేదార్ మధ్యలో ఇరికించేసుకొని మాట్లాడుతూ ఉంటాడు. అది కాదు కేదార్ అని దాత్రి అంటుంది. ఇకేం మాట్లాడకు అని దాత్రి నోటిపై తన వేలిని వేస్తూ చెప్తూ ఉంటాడు. అప్పుడే కేదార్ ముద్దు పెట్టిపోతూ ఉంటే దాత్రి తన చేతిని అడ్డు పెడుతుంది. దాత్రి చేయి పట్టుకొని కేదార్ ముద్దు పెడతాడు. మరి దగ్గరగా రాకపోతుంటే దాత్రి ఒక్కసారిగా పక్కకు తప్పుకుంటుంది. దాంతో కేదార్ స్లిప్ అయిపోయి అక్కడున్న అద్దానికి తల కొట్టుకొని అమ్మ అని తల రుద్దుకుంటూ ఉంటాడు. దాత్రి ఏమో పగలబడి నవ్వుతూ ఉంటుంది. రాక్షసి, నా తలకి దెబ్బ తగిలితే నీకు నవ్వులాటగా ఉంది కదా, మేడం గారికి నవ్వు వస్తుంది కదా, గుర్తుపెట్టుకోండి జగదాత్రి గారు, ఇక మీదటి నుంచి ఈ దెబ్బ గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం అని కేదార్ అనడంతో సారీ నవ్వను అని దాత్రి చెప్తూనే మళ్ళీ నవ్వుతూ ఉంటుంది. కేదార్ కోపంగా చూస్తూ ఉంటే సారీ సారీ నవ్వను, రా వెళ్దాం అని దాత్రి లోపలికి వెళ్ళగానే కేదార్ కూడా కేదార్ కూడా వెళ్తాడు. తర్వాత రోజు ఉదయాన్నే కారు ఆగడంతో ఎవరో ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఎవరో వస్తున్నారే అని దాత్రి కేదార్లు గుమ్మం దగ్గరికి వచ్చి ఎవరండి మీరు అని ప్రశ్నిస్తుంటే సురేష్ వాళ్ళమ్మ ఆదిలక్ష్మి, సురేష్ వాళ్ళ చెల్లి, సురేష్ చెల్లెలు భాగ్యలక్ష్మి అని చెప్పడంతో ఓహో మీరా, మాకు తెలియదు కదా అని రండి రండి అని దాత్రి కేదార్ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. సురేష్ అన్నయ్య భాగ్యలక్ష్మి గురించి చాలాసార్లు చెప్పారు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అప్పుడే వైజయంతి చూసి ఇక పడిన కష్టమంతా వృధా అయిపోయింది, ఇక వీళ్ళిద్దరూ కలిసిపోకూడదు అని అనుకుంటుంటే కమలాకర్ యువరాజ్ కూడా వెనకే చేరి కలవకూడదు అని చెప్తూ ఉంటారు. అయినా వీళ్ళ మొహం అక్క అస్సలు చూడదులే అని యువరాజ్ చెప్తాడు. చీరాసారా తీసుకొచ్చినట్లుంది, అసలు కలవనివ్వకూడదు అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపలే అందరూ ఒక్కొక్కరిగా హాల్లోకి చేరుతారు. ఎలా ఉన్నా వైజయంతి? బాగానే ఉన్నాంలే ఆదిలక్ష్మి అని వైజయంతి అంటుంది. ఇక సుధాకర్ ఎలా ఉన్నారని వాళ్ళని పరామర్శిస్తూ ఉంటే అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి ఎందుకు వచ్చారని గట్టిగా అరుస్తుంటుంది. అదేంటి కౌశికి అలా మాట్లాడుతున్నావు అని ఆదిలక్ష్మి అంటుంది. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నావు, ఇంకొన్ని రోజుల్లో అమ్మా నాన్నల షష్టి పూర్తి ఉంది, మిమ్మల్ని ఒకసారి చూసి పిలవాలని వచ్చాం అని భాగ్యలక్ష్మి చెప్తే నువ్వు నెల తప్పావని తెలిసిందమ్మా, చాలా సంతోషంగా ఉందని ఆదిలక్ష్మి అంటుంది. ఇక మీకు కావాల్సిన వాళ్ళు, మీరు పిలిస్తే రావాల్సిన వాళ్ళు ఎవరూ లేరని వెళ్ళండి అని కౌశికి అంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని ఆదిలక్ష్మి అంటే, అదేంటి వదిన వాళ్ళు అంత ప్రేమగా వస్తే మీరు ఎలా మాట్లాడుతున్నారని దాత్రి అంటుంది. ఎవరికి వీళ్ళ ప్రేమ చూపించేది, మనుషుల్ని మనసుల్ని విరగ్గొట్టడంలో, కోపం తెప్పించడంలో వీళ్ళని మించిన వాళ్ళు ఇంకెవరూ ఉండరు అని కౌశికి అరుస్తూ ఉంటుంది. ఏంటి కౌశికి ఆ మాట మా కళ్ళల్లోకి చూసి మాట్లాడు అని ఆదిలక్ష్మి చాలా బాధగా మాట్లాడుతుంటుంది. అప్పుడే అంతకుముందు పెళ్ళైన కొత్తల్లో ఆదిలక్ష్మి దగ్గరుండి కౌశికి నోట్లో అన్నం తినిపించి ఇది మొత్తం మనకి చూపిస్తూ ఉంటారు. ఏమమ్మా ఆదిలక్ష్మమ్మ, ఆ రోజు నీ మొగుడు అన్నేసి మాటలు కౌశికిని అంటుంటే నువ్వు నోరు కూడా మెదపలేదు, ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటుంటుంది.